సార్, మేము సీఎం గారు మాకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో మాకు అవి ఇస్తే చాలు. నేను 1969 నుంచి పోరాడుతున్నాను, ఇప్పటికి కూడా పోరాడుతూనే ఉన్నాను. మాకు రావాల్సింది ఏదైతే ఆయన వాగ్దానాలు చేసిండో 250 గజాల స్థలము, భూమి, ఇల్లు, లేదంటే ఆ 25,000 pension, medical free, identity card మాకు ఇస్తే చాలు. మాకు ఎటువంటి ఆశలు లేనే లేవు, పదవులు మాకు అవసరం లేదు, మాకు పదవులు వద్దు, అధికారాలు వద్దు. మా పిల్లలకు మేము చనిపోయే ముందు మా కుటుంబానికి మేము సహాయపడాలని ఉంది. మాకు మా యొక్క కూతుర్లు, మా యొక్క కొడుకులు, పిల్లలు, మన్మళ్ళు, మన్మరాళ్ళు మమ్మల్ని అడుగుతారు. ఏమని అడుగుతారంటే, మీరు ఉద్యమకారులు కదా తాత, మరి ఉద్యమకారులది మీకు ఏమాత్రం కూడా గుర్తు లేదు కదా, గుర్తింపు లేదు కదా. వాళ్ళకి మేము సమాధానం చెప్పలేకపోతుంటాం. మాకు చాలా బాధ కలుగుతుంది. మేము కళ్ళల్లోకి వెళ్ళి మాకు కన్నీటి నీరు కారుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్పగలుగుతాం మా చిన్నపిల్లలకు? మేము ఉద్యమకారులమని మాకు అసలు ఏమాత్రం కూడా ఎటువంటిది కూడా ఐడెంటిటీ లేనే లేదు మాకు. మాకు ఇవ్వవలసిన భూమి ఇవ్వలేదు, తర్వాత మీరు పెన్షన్ ఇవ్వలేదు, మెడికల్ లేదు, తర్వాత ఐడి కార్డు లేదు, ఏమీ లేదు మాకు. అసలు ఎవరు గుర్తుపట్టారు. మా ఇంటి పక్కోడు కూడా ఏమంటాడు, అరే ఆడ ఒక ఉద్యమకారుడు అంట, వానికి ఏం లేదు చూడు, ఆడ అన్ని ఊడగొట్టుకున్నాడు అని అది విమర్శిస్తుంటారు, అవమానపరుస్తుంటారు. మేము చాలా బాధపడుతుంటాం, చాలా అంటే చెప్పలేనన్ని బాధలు మాకు కలుగుతుంటాయి.